అది చెప్పకూడదు అంతేజే ఎర్రగా బుర్రగా బాగానే ఉంటావు పప్పు అంత కాదు అయినా ఇప్పుడ వాళ్ళ ఊరికి పడిపోరు నువ్వు కొంచెం మారాలి మారాలి ఇదే ఇదే ఈ కోపమే కొంచెం తగ్గించుకోవాలి అమ్మాయిలంటే కలిగను చూపించాలి ఈ కిడ్నాప్లు ఫైటింగ్లు మనకుని ప్రేమించడం నేర్చుకోవాలి ఫర్ సపోస్ నా లాంటి అందమైన అమ్మాయిల్ని అమర్తో ఎత్తుకొచ్చేయకూడదు ముందుగా వాళ్ళ మనసుల్ని దోచేయాలి ఆ తర్వాత చూడు మనసుల్ని అదలా ఇప్పుడు నచ్చావు నాకు మనసంటే నీలా అదో జడ పదార్థం కాదు పాదరసంలా సున్నితంగా కరిగిపోయేది అలాని దాన్ని మీ మగాళ్ళంతా తేలిగా కరిగించలేరు దానికి చాలా చాలా ఇది కావాలి ఇదంట అదే అది నోటితో చెప్పేది కాదు చెప్పలేం కూడా ఒకటి మాత్రం చెప్పగలం అది ఎప్పుడు ఎలా ఎందుకు పుడుతుందో మాత్రం చెప్పు అదే కదా చెప్పలేమంటోంది దాకే అనుకున్నాను మొత్తం మునిగిపోయావు ఏమి లేవు కొంచెం బయటకు వచ్చి చూడు లోకం ఏంటో తెలుస్తుంది చాలానే తెలిసిందిలే తిప్పేవు కదా నువ్వే అన్నీ తెలుసుకున్నాను నీలాంటి యువకులు రాజకీయాల్లోకి వస్తే మాలాంటి సామాన్యులకు ఎంత మేలు జరుగుతుందో చూపించావు బాబు బాబు వరదల పాలైన మా బ్రతుకులకి నేనిచ్చావు మా అందరి బాబు ఇంత చేసావు నీకోసం ఏం చేయడానికైనా మేము ఎప్పుడు సిద్ధమే బాబు అధికారంలో ఉండి నాయకులు చేయలేని పని అజ్ఞాతంలో ఉండి మీరు చేశారు మీ సిద్ధాంతం నక్సలిజమా హ్యూమనిజం ఈ విషయంలో మీరు ఏం చెప్పదలుచుకున్నారు నిజాయితీగా సేవ చేయి మీ మీరు రహస్యంగా ఉండడం దేనికి తప్పదు రాజకీయ నాయకుల గుండెల్లో సిద్ధార్థ పుట్టించిన ప్రకంపనం మార్పుకు దారి తీసేలా ఉంది ఎంతో చరిత్ర ఉన్న పప్పు యాదవ్ లాంటి వాడే భయపడి నిధుల్ని సక్రమంగా వినియోగించడంతో ఇదే దారిలో నడిచి మిగతా ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా ప్రజా సంక్షేమం పట్ల శ్రద్ధ వహిస్తున్నారు సిద్ధార్థ హెచ్చరికకు వెనుక ఏ అదృశ్య శక్తం ఉండి నడిపిస్తోందని అన్ని పార్టీల వాళ్ళు ఎలక్షన్ బూజు దులిపి ఆచరణలో పెడుతున్నారు ఈసారి వాడు ఫోన్ చేయగానే ట్యాప్ చేయండి ఆ కొడుకు దొరకని చెప్తాను హే ఆకండక ఏంటి పప్పు పనులు మానేసి అందరూ ఫోన్ కోసం వెయిటింగ్ ఏయ్ సిద్ధార్థ నువ్వు చెప్పిన పనులన్నీ చేశాను కదా ఇంకా నా వరాన్ని నాకు కప్పగించేయ్ మూఠా వస్తే మూడు నెలల దాకా ముహూర్తాలు లేవట అయితే ఓ పని చేయి నువ్వు అర్జెంట్గా నీ పదవికి రాజీనామా చేసి రాజకీయాల్లో పర్మనెంట్ గా ముక్కలు ముక్కలుగా నరికి పోగులు పెడతాను వింటున్నాను కదా అని మీటింగ్ పెడుతున్నావా గొంతు మారుతుంది ఏంటి అది కాదయ్యా సిద్ధార్థ ఇప్పుడు నా పదవితో నీకొచ్చిన ఇబ్బంది ఏం చెప్పు ఇబ్బంది నాకు కాదు జనానికి మా నలుగురిని లోపలికి పంపించేస్తే పని అయిపోతుంది అనుకున్నావు కదా అప్పుడే ఏమైంది పప్పు ఇప్పుడు చూద్దాం ఇన్నాళ్ళు నేను ఒక్కడే నీకు శత్రువుని ఇప్పుడు నాలాంటి వాళ్ళు వందలు వేల కొద్ది పుట్టుకొస్తారు రాజకీయ గుండాలని తరిమి తరిమి కొడతాం ఆడు మనందరినీ అవలేగాలం చేసి ఈ చుట్టుపక్కలకి వెళ్ళి మాట్లాడుతున్నాడంట మీరు కంటిన్యూ చేయండి సిద్ధార్థ సరే అలాగే చేద్దాం నా పదవి పోయినా నా వరం నాకు దక్కితే చాలు కానీ తనగా కోర్టులో లొంగిపోకుంటే బాంబు బ్లాస్టిక్ కేసులో జైలు నుంచి తప్పించుకున్న కేసులో వరలక్ష్మిని కిడ్నాప్ చేసిన కేసులో అతన్ని మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ గా భావించి అతని మీద షూటెడ్ సైట్ ఆర్డర్స్ జారీ చేస్తామని హైకోర్టు ఇవాళ హెచ్చరించింది నలభై ఎనిమిది గంటల్లో లొంగిపోకపోతే కనిపిస్తే కాల్చిందని హైకోర్టు ఆర్డర్స్ పాసేసింది నానిగా అడ్డం పెట్టుకున్న ఆ పప్పు యాదవ్ కాడ మనల్ని కేసులు వెలికించాడు ఆ టైంలో వాడు వేరే కేసు మీద జైల్లో ఉన్నట్టు ఆధారాలు చూపించాడని రిమాండ్లో ఉన్న మన ఫ్రెండ్స్ చెప్పారు రైట్ ఆ మొండి నాని నేను చంపడానికి బయటకు వచ్చాంట్రా నువ్వు జాగ్రత్త కోర్టు నాకు నలభై ఎనిమిది గంటలు గడువు ఇచ్చింది నేను నీకు ఇరవై నాలుగు గంటలు గడువు ఇస్తున్నాను మర్యాదగా నువ్వు చేసిన నేరం కోర్టులో ఒప్పుకోవాలి నువ్వు చేసిన నేరాలు ఏదో పెద్ద లెక్క కాదనుకో టెర్రరిస్ట్ గా మా మీద మోపిన నేరాన్ని నువ్వు మర్యాదగా కోర్టులో ఒప్పుకోవాలి ఆ ఒంటి చేతి నాని నానిగా పక్కనే ఉండుంటాడే వాడే సాక్ష్యం రే మొండి మర్యాదగా నిజం ఒప్పుకో లేకపోతే ఒకసారి చెయ్యి పోగొట్టుకున్నావు ఈసారి అన్ని సామాన్లు పోగొట్టుకుంటావు రే పప్పు వరలక్ష్మి ఒట్టిగా నా దగ్గరకు వచ్చింది కానీ నీ దగ్గరకు మాత్రం ఒట్టిగా రాదు పది మందికి మంచి చేయటం కోసం నీలాంటి వాడికి చెడు చేయటానికి కూడా వెనక తన తీసుకొస్తా రే ఆగరా వాడు మనకి దొరకడం సంగతి అలా ఉంచు నువ్వు గనక వాడికి దొరికిపోతే మొత్తానికి ప్రమాదం వద్దు బావా నేను జైలు నుంచి వచ్చింది నీ కళలో భయం చూడ్డానికి కాదు ఆనందం చూడ్డానికి నేను వెళ్తాను రే అనా బాగా జాగ్రత్తగా అలాగే నువ్వు జాగ్రత్త ఇందాక ఫోన్ ఫోన్లో పప్పుతో ఏమన్నావు మర్యాదగా కోట్లో లొంగిపోమున్నాను తర్వాత ఇంకేమన్నాను అంతే కదా లేదు లేదు తర్వాత తర్వాత ఓహో అదే నీ సరదా ఒప్పుకోపోతే వరలక్ష్మి ఒట్టిక రాదాన్నాను అంటే ఆరో క్లాస్ పాసే ఆ మాత్రం తెలియదా ఇదే మాట ఆరో క్లాస్ పాస్ అయ్యా ఇది అంటే ఈసారి నిజంగా అన్నంత పని చేస్తావా నిజంగా అంటే అబద్ధంగా ఏమన్నా చేశానా లేదు లేదు ఏం చేయలేదు నువ్వు మరీ అంత చెడ్డోడివి కాదు కదా మరీ అంత మంచోడు కూడా కాదు అంటే అంటే పది మంది మంచి కోసం మంచోడు కాదని పిచ్చుకోటాను కూడా వెనకాడు కొంచెం కన్ఫ్యూషన్ గా ఉంది అర్థమయ్యేలా చెప్తావా ఇప్పుడు నన్ను ఏం చేస్తావు నువ్వు అనుకున్న పనే చేస్తాను దానికోసమే చూస్తున్నా పప్పు దగ్గరికి వెళ్తావా నిన్నే అడిగేది పప్పు దగ్గరికి వెళ్తావా ఓసారి చూడు ముందు నుంచి అనుమానంగానే ఉంది నువ్వు మంచు అడివేనని నన్ను కూడా ఏం చేయకుండానే వదిలేస్తున్నావు ఆయనతో చెప్పి నిన్నేం అనొద్దు మరైతే వెళ్ళిరానా జాగ్రత్త మీ ఫ్రెండ్స్ అందరినీ అడిగానని చెప్పు ఇప్పటికైనా ఒప్పుకుంటావా ప్రేమ ఎంత గొప్పదో ఏదో చెప్తుంటావు ప్రేమ దోమ వంకాయ ఇవేగా చూసావా దాని పవర్ ఏంటో నీలా సైతం అయితే మార్చేస్తుంది అయినా అసలు నువ్వు ప్రేమ అనేదే లేదంటావు కదా ఒప్పుకుంటున్నాను వరలక్ష్మి ప్రేమ అనేది ఉంది మరెక్కడో లేదు ఇక్కడే నిలువెత్తి రూపంలో నీలోనే కనిపిస్తుంది నీ ప్రేమను చూసి అందరూ గర్వపడాలి వరలక్ష్మి జాలి పడకూడదు పప్పు యాదవ్ ఒక గోండ ఒక రౌడీ ఇవాళ అతను చేసే తప్పులకు అతను ఒక్కడే బాధ్యుడు రేపు అతను చేసుకుంటే నువ్వు కూడా భాగం పంచుకోవాల్సి వస్తుంది నీలాంటి అమాయకులు ఆ గుండలకు బలైపోయినా మా లక్ష్యం నెరవేరినట్టే ఒక్కసారి ఆలోచించేవారు వరలక్ష్మి కావాలంటే మీ ఊళ్ళో మీ బామ్మ దగ్గర నేను వదిలి పెడతాను గోదావరి దాటొచ్చిందండి గోదావరికి మూడింది రేయ్ నా వరాన్ని ఇన్నాళ్ళు నన్ను ఆడిచ్చవు లేకపోతే ఎంత చిటికలో లేపేసిన వాడిని నువ్వు నాకు లెక్క కాదు వరం నీకేం భయం లేదు వచ్చే ఈ రోజు వీడి రక్తంతో నీ కాళ్లకు పారాడి రాస్తాను వచ్చేయ్ రే నంట్రా ఎక్కడ చచ్చారు ఈ రోజు కుమ్మ ముందే పాతి పెట్టారు లైవ్ టెలికాస్ట్ అంతా రెడీ అయినా ప్రేక్షకులకు విజ్ఞప్తి వరంగల్ పట్టణంలో హోంమంత్రి పప్పు యాదవ్ గారి కాల్లో కత్తి గుచ్చుకున్న సంఘటన ఇక్కడ సంచలనం సృష్టిస్తోంది ఆ దృశ్యాలను మనం ఇప్పుడు ప్రత్యక్షంగా వీక్షిద్దాం నమస్కారం మినిస్టర్ గారు ప్రత్యక్ష ప్రసారమా సార్ మీరు ఇప్పుడు ఆ మనం ప్రత్యక్షంగా చూడబోతున్నాం ప్రతిమ హోమ్ మినిస్టర్ గారి కాల్లో కత్తి గుచ్చుకోవడం వల్ల ఈ ప్రాంతం అంతా కూడా రక్తంతో తడిచిపోయింది ఇప్పుడు హోమ్ మినిస్టర్ ఇచ్చుకున్న కత్తిని మనం స్పష్టంగా చూద్దాం కెమెరా కత్తి మీద పెట్టవయ్యా ఇది మోకాలయ్యా స్వామి హోమ్ మినిస్టర్ గారు ఆత్రం హోమ్ మినిస్టర్ గారు చేస్తున్నారు బాధతో విలవల్లాడిపోతున్నారు ఇప్పుడు ఈ సంఘటన మీద ప్రజా స్పందన ఏమిటో మనం తెలుసుకుందాం రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఎలా ఉందో మంత్రి కాలు చూస్తేనే తెలుస్తుంది కలియుగంలో ధర్మం ఒంటి పాద మీద నడుస్తుందని చెప్తారు కానీ ఇక్కడ పరిస్థితి చూస్తుంటే నిజంగా ఒంటి కాలు మీద నడుస్తున్నట్టుంది సిద్ధార్థ అమ్మాయిని చూసుకొని సారిపోతున్నాడు అండి అప్పుడు అటో పది మంది ఇటో పది మంది రౌడి వచ్చారండి ఇంకేముందండి బాగా కుమ్మి పడేశాడు అండి మరి ఏనా రౌడీయే కదండి మంత్రి గారు ఫేస్ క్లోజ్ ఫేస్ క్లోజ్ ఆ అమ్మాయిని తీసుకొని ఈయన పారిపోతున్నాడండి అప్పుడు ఆయన ఊరుకుంటాడా ఒక కత్తి అందుకొని కసిక్కల పాదంలో దిగేశాడు కాలు కాలు క్లోజ్ పెట్టు నిజంగా కత్తిల పాదంలో దిగటం లైఫ్ లో ఫస్ట్ టైం చూస్తున్నాడు ఇది నా అదృష్టంగా భావిస్తున్నాను ఇతరులు క్లోజ్ పెట్టు ఇతరులు క్లోజ్ పెట్టు అంబులెన్స్ లో వైద్య బృందం వస్తున్నది వారు ఇప్పుడు మంత్రి గారిని పరీక్ష చేసి మంత్రి గారి కాలులో గుచ్చుకున్న కత్తి తీసేస్తారో కాలే తీసేస్తారో బ్రేక్ తర్వాత తప్పకుండా తప్పకండి డాక్టర్ చోటు ఇవ్వండి లోతుగా దిగినట్టుంది డాక్టర్లు ఇప్పుడు మంత్రి గారి కాలు శుద్ధి చేస్తున్నారు డాక్టర్ గారు పరిస్థితి ఎలా ఉంది ఇప్పుడు అప్పుడే ఒక అంచనాకు రాలేకపోతున్నావు డోంట్ వరి కత్తి తీసేస్తారు తీసుకురండి తీసేస్తారు ఓహో ఇప్పుడు గుణపం తీసుకుని మంత్రి గారు సిద్ధార్థు మీద పగ తీర్చుకోవడం కోసం అది పగ తీర్చుకోవడానికి ఒక చారిత్రాత్మక సంఘటన చోటు చేసుకోబోతున్నది ఇప్పటి వరకు మనకు అంటే కేవలం కాకతీయులు మాత్రమే గుర్తొచ్చేవారు కానీ ఇక నుంచి గోన గన్నారెడ్డి వారసుడు అయినటువంటి సిద్ధార్థతో పాటుగా ఇప్పుడు మొత్తం మట్టి గడ్డతో పాటు ప్రకలించబడబోతున్నటువంటి హోం మంత్రి పప్పు యాదవ్ గారి కాలు కూడా చరిత్రలో చోటు చేసుకోబోతున్నది ఈ కాలే కాలు ఈ అదృష్టమే అదృష్టం ఇదంతా కళ్ళారా చూస్తున్నటువంటి మనం కూడా అదృష్టవంతమే కట్టి తీసేస్తే కాలు చరిత్రలో ఉంటుంది కాలు తీసేస్తే